Praise Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా సంతోషం. దేవుని మహాకృపలో మేము కూడా క్షేమంగా ఉన్నామండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం అన్నట్టు మీరు మా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి 20వ సంకీర్తన మొదటి వచనమును, అనగా మొదటి చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను ఆదరించునుగాక. అనుదిన జీవితంలో ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం మనం మరలా మన పడకలు చేరేంత వరకు ఎన్నో ఆపదల గుండా మన ప్రయాణాలు, మన జీవిత జీవన విధానాలు కొనసాగించబడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆపదండి. అయినా దేవుని మహాకృప ఈరోజు మనం మన జీవితంలో ఎలాగున ముందుకు కొనసాగుతూ ఉన్నామంటే ఆయన దయ, ఆయన వాత్సల్యత. విలాప వాక్యంలో ఒక మంచి మాట మనల్ని ఆదరించడానికి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, నీ వాత్సల్యతను బట్టే ప్రభువా మేము ఇంకా నిర్మూలం కాకుండా ఉన్నాం. అవునండి, ఎటు చూసిన భయంకరమైన ఆపదలు, ఆ ఆపదలు మనలను మరణానికి తీసుకుని వెళ్ళేవిగా, మరణములోనికి మనలను త్రోసివేసేవిగా ఉంచబడ్డాయి. ఈ దినాన్న ఏదైనా పరిస్థితి గుండా ఆపది అనే వలలో నీవు చిక్కుకున్నట్లయితే ప్రభు నీకోసమే మాట్లాడుతూ ఉన్నాడు. ఆపత్ కాలములో ఉన్న నీకు దేవుడు సహాయం చేయనుగాక. ఎప్పుడో తెలుసా ప్రియులారా, నీవు ప్రభు వైపు చూచినప్పుడు, నీవు కనులెత్తి ఆయన సహాయం కొరకు నీవు వేడుకున్నప్పుడు ఆయన నీకు ఉత్తరమిస్తాడు. పూర్వదినాల్లో మనం చూసేటోళ్ళం, పోస్ట్ మ్యాన్ గారు వస్తే ఆయన చేతిలో ఉత్తరాలు వస్తూ ఉండేవన్నమాట. ఆ ఉత్తరంలో క్షేమకరమైన మాట ఉందో, మనల్ని బాధపరిచే మాట ఉందో చదివేంత వరకు మనకు తెలియదండి. కానీ ఈ దినాన్న ప్రభు ఇచ్చే ఉత్తరంలో క్షేమం ఉంది. ప్రభు మనకిచ్చే ఉత్తరములో ఆశీర్వాదం దాచబడి ఉంది. ఈ దినాన అటువంటి శ్రేష్టమైన భరోసా నీ జీవితానికి ప్రభు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నీవు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవునికి ఇష్టడుగా జీవించాలి.
దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆయన మాటకు లోబడి జీవించాలి. అలాగ ఉండినప్పుడు నీకెదురయ్యే ప్రతి ఆపద నుండి, నీకెదురయ్యే ప్రతి సమస్య నుండి దేవుడే గొప్ప విడుదలను అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. ఈ దినాన ప్రస్తుతం నువ్వు ఏ ఆపదలో ఉన్నావో, బలహీనత అనే ఆపద, లేకుంటే నిందలు అనే సమస్యలు అనే ఆపద, లేకుంటే ఆర్థిక భారాలు ఆపదగా ఉన్నాయా? దయచేసి నువ్వెంత మాత్రం భయపడకు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు వైపు చూడు, నీ ఆపద తొలగించబడి క్షేమకరమైన కదల్చబడిని ఉన్నతమైన స్థలాల్లో ప్రభు నిన్ను ఉంచుతాడు. అలాంటి కృప దేవుడి నీకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందామా? కృప కలిగిన నాయన, సర్వోన్నతుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువ, మీ మహోన్నతమైన శ్రేష్టమైన కృపగల నామం బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రియ శ్రోతల జీవితాల్లో ఎటువంటి ఆపదల గుండా చిక్కుకుని ఉన్నారో వాటి నుండి విడిపించుమని యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. May God bless you.